పదిహేనేళ్ల నుంచి ఇరవై నాలుగేళ్ల మధ్య వయసున్న వాళ్ళు వీళ్ళు నిరుద్యోగులు. ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు వాళ్ళు ఖచ్చితంగా పెళ్లి చేసుకుని చిన్న చితకా పనులు చేసుకుని చిన్నదో పెద్ద చేసుకుని ముందుకెళ్తారు. సో ఐఎల్ఓ లెక్కల ప్రకారం పదిహేను నుంచి ఇరవై నాలుగేళ్లు చాలా ప్రధానమైంది అనేది ఇది తెలియజేసుకున్నారు. అది నిరుద్యోగ సింబాలిక్. ఇక ఎడ్యుకేషన్ యువతకు సంబంధించి not in employment, education or training, N E T, ఉద్యోగం, చదువు లేదా శిక్షణలో లేనివారు, ఇట్లా విభాగాలు చేశారు. రెండు వేల పద రెండు వేల ఇరవై మూడులో పదమూడు శాతం నిరుద్యోగిత ఉంటే అరవై నాలుగు పాయింట్ తొమ్మిది మిలియన్ల యువత రెండు ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో పదమూడు పాయింట్ తొమ్మిది శాతం పదమూడు పాయింట్ ఎనిమిది శాతంగా ఈ నిరుద్యోగిత రేషియో ఉన్నది. రెండు వేల ఇరవై నాలుగులో నిరుద్యోగిత రేటు పన్నెండు పాయింట్ ఎనిమిది శాతంగా ఉన్నది. ఇవి నేను చెప్పేవి కాదు, ప్రభుత్వాలు ఇచ్చేటువంటి లెక్కలు. ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకున్నప్పుడు అరబ్ స్టేట్స్, తూర్పు ఆసియా, ఆగ్నేయ ఆగ్నేయాసియా, అదేవిధంగా పసిఫిక్ ప్రాంతాల్లో నిరుద్యోగత రేటు రెండు వేల పంతొమ్మిదితో పోల్చితే రెండు వేల ఇరవై మూడులో పెరిగింది. సో అభివృద్ధి చెందుతున్న దేశాలకు సంబంధించి ఉద్యోగాల కొరత మనకి కనిపిస్తూ ఉన్నది. నీట్ దుస్థితి అంటే అభివృద్ధి చెందిన దేశాల్లో నిరుద్యోగితులు అంటారు. పని చేయగలిగి పని దొరకకపోతే దాన్ని నీట్ అంటారు. సో మహిళల్లో ఇది వందకి ముప్పై మూడు పాయింట్ మూడు శాతం ఉన్నట్టుగా లెక్కలు చెప్తా ఉన్నాయి. ప్రతి ముగ్గురులో ఒక మహిళ పని చేయగలిగి నీటిలో ఉంటున్నారు, అంటే పని దొరకట్లేదు. సో అదేవిధంగా జింబాబ్వేలో యువత ముప్పై రెండు పాయింట్ రెండు శాతం, భారత్లో ఇరవై మూడు పాయింట్ ఐదు శాతం, నైజీరియాలో పంతొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం, బ్రిటన్లో పన్నెండు పాయింట్ ఎనిమిది శాతం, ఫ్రాన్స్లో పదకొండు పాయింట్ ఎనిమిది శాతం, యుఎస్లో అమెరికాలో పదకొండు పాయింట్ రెండు శాతం, జర్మనీలో ఏడు పాయింట్ ఐదు శాతం, చైనాలో ఐదు పాయింట్ తొమ్మిది శాతం, ఐదు పాయింట్ తొమ్మిది తక్కువే. ఈ విధంగా పరిస్థితులు ఉన్నాయి గణాంకాలు నీట్కి సంబంధించి. పని చేయగలిగే వాళ్ళు ఉండి పని దొరకట్లేదు వీళ్ళకి. సో గౌరవప్రదమైన అర్హతకు తగిన ఉద్యోగ ఉపాధులు లేక ప్రపంచ యువత అమయ అయోమయం, నిరాశ నిస్పృహలో పోతుందని చెప్పేసి సో ఐఎల్ఓ వాళ్ళు, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్తా ఉన్నారు. సో యువత ఉద్యోగాల సాధన వెనకబడి ఉండటం, రెండు వేల ఇరవై మూడులో మాత్రం యువకులు నిరుద్యోగత రేటు పన్నెండు పాయింట్ తొమ్మిది శాతం ఉంది. సో యువతలకు సంబంధించి పదమూడు శాతం ఉంది. ప్రపంచవ్యాప్తంగా నీట్ యువతలో యువత యువతులకు ఇరవై ఎనిమిది పాయింట్ ఒక శాతం ఉన్నట్టుగా మనకి లెక్కల ద్వారా తెలుస్తుంది. యువకులు పదమూడు పాయింట్ ఒక శాతం ఉన్నట్టుగా మనకి అర్థమవుతా ఉంది. సో రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ నిరుద్యోగత రేటు కొంత పెరగ పెరగవచ్చనే అంచనాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదుకి కూడా ఇంకా పెరగవచ్చు. రిటైర్మెంట్లే కానీ రిక్రూట్మెంట్లో ప్రైవేట్ రంగానికి అప్పచెప్తున్నారు. క్యాపిటలిస్టు పెట్టుబడిదారి వ్యవస్థలకి నెట్టిపడేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు వివరాల ప్రకారం పదిహేను ఏళ్ళు దాటిన యువత లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేటు అరవై పాయింట్ ఒక శాతంగా నమోదైంది. పార్టిసిపేషన్ అరవై పాయింట్ ఒక శాతంగా ఉంది. సో అధిక ఆదాయం కలిగినటువంటి అభివృద్ధి చెందిన దేశాల్లో పదిహేడు శాతం యువత తాత్కాలిక ఉద్యోగాల్లో ఉంటే డెబ్బై ఆరు శాతం శాశ్వత ఉద్యోగాల్లో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. మధ్య ఆదాయ దేశాల్లో పదిహేడు శాతం స్వయం ఉపాధుల్లో, ఇరవై రెండు శాతం తాత్కాలిక ఉద్యోగాల్లో, యాభై ఏడు శాతం శాశ్వత ఉద్యోగాల్లో పనిచేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఈ సంక్షోభాన్ని రిటైర్మెంట్లు తప్ప రిక్రూట్మెంట్లో ప్రభుత్వ రంగాన్ని గాలికి వదిలేస్తూ ఉన్నారు. అవినీతి, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం, పెట్టుబడిదారులే దయాదాక్షిణ్యాల మీద చేతులు ఇట్లా పెట్టుకొని కూర్చుంటే వాడు పనిస్తే మనం దాన్ని తీసుకోవాలి. ఇట్లాంటి కల్చర్ ఉన్నంతకాలం కష్టం. ప్రభుత్వ అది ఏ రకరకాల పేర్లు పెట్టుకోండి కానీ మీరు ప్రభుత్వ రంగాన్ని, ప్రభుత్వ కంపెనీల్ని పాత వాటిని తెరిపించాలి, కొత్త కంపెనీలు పెట్టాలి, ఉద్యోగం కల్పించాలి, ఉపాధిని మెరుగుపరచాలి, ఆ విధంగా ముందుకు పోవాలి అని తెలియజేసుకుంటూ అన్నిటికీ సాఫ్ట్వేరే, అన్నిటికీ డాక్టర్లే, అన్నిటికీ లాయర్లే కావాలి, అన్నిటికీ చార్టెడ్ అకౌంట్లే కావాలి. ఆ నాలుగైదు వృత్తులే ప్రపంచానికి బోవబెడతాయా? మిగతా వృత్తులు ప్రపంచానికి జీవన గమనానికి నడిపించే కావా? వాటి కీలక పాత్ర లేదా? ఒక పోస్ట్ మ్యాన్ లేకపోతే ఎట్లుంటుంది? ఒక పంపు నీళ్ళ ఆపరేటర్ లేకపోతే ఎట్లుంటుంది? ఒక కరెంటు ఎలక్ట్రీషియన్ లేకపోతే ఎట్లుంటుంది? ఒక ఫ్రిడ్జ్ రిప మెకానిక్ లేకపోతే ఎట్లుంటుంది? ఒక బస్సు మెకానిక్ లేకపోతే ఎట్లుంటుంది? బస్సు డ్రైవర్ లేకపోతే ఎట్లుంటుంది? ఎయిర్ప్లేన్ డ్రైవర్ లేకపోతే, పైలట్ లేకపోతే ఎట్లుంటుంది? మెకానిక్ లేకపోతే ఎట్లుంటుంది? పెట్రోల్ బంకుల్లో పనిచేసేవాళ్ళు లేకపోతే ఎట్లుంటుంది? ఈ రంగం ఆ రంగం అని కాదు, భూమి మీద ఉన్నటువంటి అన్ని రంగాలు కూడా ఒకవైపు ఉపాధినిస్తూ సమాజ గమనాన్ని నడిపించడానికి ముందుకు ఉన్నాయని తెలియజేసుకుంటూ, సో నిరుద్యోగిత ఎంత తక్కువ ఉంటే అంత మంచిదని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.